ఎంత దొరకలేదు తిరగండి ఆడ ఏం చేతున్నా మనకు తెలియదు అనుకున్నాడు యాదవాళ్ళు గుర్తుపట్టినట్టు యాక్టింగ్ చేయండి బ్రూ ఇప్పుడు ఇటు తిరగండి గుడుదేవా లేదే మూ మూ లేదే ఇంత టాలెంట్ ఉన్న ఇంత టాలెంట్ ఉన్నా నన్ను నా కత్తిని ఓ అమ్మాయి ముందు ఒక రౌమానించాడు ఆ అమ్మాయి ముందే వాడిని అవమానించాలంటే నేనేం ఏం చేయాలి వెరీ సింపుల్ ఆడవాళ్ళు బట్టలు మార్చుకుంటుంటే ఎవరైనా చూస్తే వాళ్ళకు భయంకరమైన కోపం వస్తుంది

హలో వాటర్ ఉంది ఏమంటారా ఆకలకల కదా పర్సలు పర్సే చిన్న అంజీ రూమ్లో నా సెల్ ఫోన్ మర్చిపోయాను కొంచెం తీసుకొస్తావా సింగపూర్ ఫోన్ చేయాలి

కొంతమని మీ బాగా పంపాడు నేను రెస్ట్ చేసుకుంటాను కదా నువ్వు చేసుకో నేను వెయిట్ చేస్తానుగా వద్దు తొందర తీసుకొని వెళ్ళిపోసింది అలా చూడొద్దు అయితే కళ్ళు మూసుకో వాటికి చిన్నగా అంజలి అని కొట్టు ఉంటది ఎందుకు సార్ ఎందుకంటే డ్రెస్ కొట్టదా మార్చుకునే కొట్టదానుకుంటే నవ్వుతూ వస్తున్నాడు అన్నయ్య చెప్పింది నేను నాకు తనకు చెప్పానండి మళ్ళీ సెల్ ఫోన్ మర్చిపోతే నాకే చెప్పాను తప్పకుండా 셔. 에크도 다다 저긴데. 지나? 너희들 이कडे 그래 रखो. 누구 것도? ఎలా ఉన్నావు బాగున్నావా పర్లేదు ఇంట్లో అందరు బాగానే ఉన్నారా అంతా బాగున్నారు అది ఏం లేదు అంటే ఇవాళ నా పాప బర్త్డే హోటల్ సితార్లో ఫంక్షన్ అరేంజ్ చేశాను చిన్న నువ్వు తప్పకుండా రావాలి వస్తావు కదూ నువ్వు కూడా రావాలంజరి ఇంకా చిన్న మీద మీ కోపం పోలేదు అనుకున్నా ఎన్నాళ్ళు ఉంటుంది కోపం మంచిగా చెడైన అన్నదములు మేమిద్దరమేగా షేర్ చేసుకోవాలి సాయంత్రం ఎనిమిది గంటలకు మీకోసం ఎదురు చూస్తుంటాను తప్పకుండా వస్తా బ తప్పకుండా సరే నీ బాయ్ నేను చెప్పినట్టు జరిగింది చూసావా నీ అన్నయ్య నీ మీద చూపిస్తున్న అభిమానాన్ని నువ్వు కాపాడుకోగలిగితే అందరూ నీకు దగ్గరవుతారు ఫస్ట్ టైం టచ్ చేసుకుంటున్నాను రా ఇదేదో నాకు సూట్ కావట్లేదు తను వెళ్తోంది బర్త్డే పార్టీకి పెళ్లి చూపులకు కాదు చాలా కాలం తర్వాత కలుస్తున్నాను కదా అందుకే డెకరేషన్ డెకరేషన్ అంటారు ప్రిపరేషన్ అంటారు సర్లే అమ్మా చెప్పు ఎలా ఉంది బానే ఉన్నావు ఇంత గ్లామర్ నీకు అవసరమా అక్కడికి అమ్మాయిలు వస్తారు కదా కుళ్ళు కుళ్ళా వీటి డెకరేషన్ కి అంత సీన్ లేదులే నీ గొడవలోకి నన్ను లాగుతారు రే చిన్న నేను స్వీట్స్ కేక్స్ బెలూన్స్ నీ తీసుకొచ్చావా తీసుకొచ్చాం రా అమ్మ ఇన్ని మోయాలా ఇన్ని ఐటమ్స్ ఎందుకు ఒకటి తీసుకెళ్ళొచ్చు కదా మా అన్నయ్య పాప నన్ను ఇప్పుడు దాకా చూడలేదుగా పిల్లలు ఏమో సడన్ గా క్లోజ్ అవరు ఇవన్నీ ఇచ్చేసి తొందరగా దగ్గరైపోతా పిల్లలు బిగ్ బాయ్స్ నాకు బాగా తెలుసు